తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నిత్యం వేలాది మంది ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చే హైదరాబాద్ మెట్రో నష్టాలను పూరించుకునేందుకు సిద్ధమవుతోంది. లక్షలాది మంది ప్రయాణం చేస్తున్న నష్టాలు భారీగా ఉండడంతో ఛార్జీలను పెంచక తప్పడం లేదు. ఇప్పటికే 59 రూపాయల హాలిడే సేవర్ కార్డు రద్దీ సమయాల్లో మెట్రో కార్డు వినియోగదారులకు లభించే 10% రాయితీలను సైలెంట్ గా తొలగించిన ఎల్ఎన్టీ మెట్రో రైల్ లిమిటెడ్ సంస్థ ఛార్జీల పెంపునకు సంకేతాలను పంపింది. ప్రస్తుత కనిష్ట ఛార్జీ 10 రూపాయలు, గరిష్ట ఛార్జ్ 60 రూపాయలు ఉండగా ఎంత మేర పెంచాలి, మొదట ఎక్కువ పెంచి తర్వాత తగ్గించాలా అనే కోణాల్లో ఆలోచనలు చేస్తోంది. 2017 నుంచి గతేడాది వరకు దాదాపు 6,500 కోట్ల భారీ నష్టాల్లో ఉన్నట్లుగా సమాచారం. ఈ ఆర్థిక ఇబ్బందులకు ప్రధాన కారణం కోవిడ్-19 మహమ్మారి సమయంలో ప్రయాణికుల రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడమేనని ఎల్ఎన్టీ మెట్రో సంస్థ పేర్కొంది. ఆ క్లిష్ట సమయంలోనే సంస్థ మెట్రో ఛార్జీలను పెంచాలని అప్పటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. కానీ అప్పటి ప్రభుత్వం ఈ ప్రతిపాదనకు సుముఖతను వ్యక్తం చేయకపోవడంతో ఛార్జీల పెంపు నిర్ణయం వాయిదా పడింది. దీంతో ప్రకటనలతో ఆదాయ మార్గాలను మెరుగుపరుచుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్న నష్టాలు పెరగడంతో ఛార్జీల పెంపు అనివార్యమైంది. ఇటీవల నష్టాలు పెరుగుతున్న పరిస్థితుల్లో బెంగళూరు మెట్రోలో ఛార్జీలను 44% పెంచారు. అక్కడ ఛార్జీలు పెంచడంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. షాపింగ్ కాంప్లెక్స్లు పెంచడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవాలి గానీ ప్రయాణికులపై భారం వేస్తే ఎలా అని ప్రయాణికులు ప్రశ్నించారు. అయితే ఇప్పుడు హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ కూడా ఛార్జీలు పెంచడానికి సిద్ధమవుతూ ఉండడం ప్రయాణికులకు పెద్ద ఎదురుదెబ్బే. ఎంత మేర పెంచనుందనేది క్లారిటీ అయితే లేదు. సుమారు 40 నుంచి 50 మేర పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. త్వరలోనే ఛార్జీల పెంపుపై అధికారిక ప్రకటన వెలువడనుంది.